ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదవీ బాధ్యతలు చేపట్టిన నలభై ఎనిమిది గంటల నుండి ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రజా సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తుందని ఢిల్లీలో తెలంగాణ రాష్ట్ర అధికార ప్రతినిధి జితేందర్ రెడ్డి అన్నారు. మంగళవారం గద్వాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన ప్రజాపాలన దినోత్సవంలో జితేందర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలనను అందిస్తుందని ఆయన అన్నారు. ఉచిత కరెంటు, ఉచిత బస్సు ప్రయాణం వంటి పథకాలను సమర్థవంతంగా అమలు చేసి ప్రజల మెప్పును పొందగలిగామని ఆయన అన్నారు. ప్రజల దీవెనతోనే అధికారంలోకి వచ్చామని, ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటూ ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా సమర్థవంతమైన పాలనను అందించగలుగుతున్నామని, ప్రజల దీవెనతో రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని, అమరవీరుల స్ఫూర్తితో ముందుకు సాగుతామని జితేందర్ రెడ్డి అన్నారు.
తెలియజేస్తూ మరొక్కసారి మీ అందరికీ తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ శుభాకాంక్షలు. జై హింద్, జై telangana.